హలో
హలో,
చెప్పింది అదే.
ఏందంట మాది? ఏం కా- ఇబ్బంది ఏం లేదు కదా?
ఏమో ఇబ్బంది ఏం లేదంటున్నారు కానీ మళ్ళీ ఆపరేషన్ చేయాలి అవన్నీ అంటున్నారు.
ఆహా కాదు వదిన, ఏడుస్తే తగ్గుతుందా? ఇంకెక్కువ అవుతుంది కదా ఏదైనా ఇబ్బంది ఉంటే.
ఆ వద్దు, టెన్షన్ పెట్టుకోవద్దు నాన్న.
ఆ, నేను అదే చెప్తాను, టెన్షన్ పెట్టుకోవద్దు బా.
ఆ,
వాళ్ళు ముందు ట్యాబ్లెట్స్ అయితే ఇచ్చినారు, ఆ తగ్గుతుందని చెప్పినారు ఖచ్చితంగా, ఎందుకంటే స్టార్టింగ్ స్టేజ్లోనే ఉంది కాబట్టి.
ఆ, ఆ.
ఆ లేదు మరి ఎక్కువ అయిపోయి ఇన్ఫెక్షన్ ఎక్కువ అయిపోతే అప్పుడైతే తిరుపతి పోవాలని చెప్పినారు.
కడుపు ఏమైనా నచ్చంటాదంటనా?
ఆ
కడుపు నొత్తానే ఉంటుంది.
ఆ.
మళ్ళా వాళ్ళని పెట్టుకొని ఆడ ఇవన్నీ అని భయం అవుతుంది.
ఏం కాదులే, నేను వస్తాను, భయపడద్దు. మేము అన్ని చేసుకున్నామా తీసుకొని వచ్చేకి.
ఆ
భయం అవుతుంది, ఎవరు రారు, చెప్పరు, ఏం చూడరు.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా అంటే చాలా బాగున్నాం. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇప్పుడైతే సిక్స్ థర్టీ అయింది సాయంత్రం అయితే. ఇప్పుడైతే హాస్పిటల్కి అయితే వెళ్తున్నాము స్కానింగ్ కోసం. అయితే స్కానింగ్కి వెళ్ళిన తర్వాత రిపోర్ట్ అయితే అంతా బాగా రావాలని అయితే దేవుని దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాము. కోరుకునేది ఒకటే అండి, ఏంటంటే స్కానింగ్లో అంతా బాగా రావాలి, లత హెల్త్ బాగుండాలి, కడుపులో ఉన్న బేబీస్ హెల్త్ అయినా బాగుండాలని అదొక్కటి మాత్రం బ్లెస్సింగ్ అయితే ఇవ్వండి. ఇక బయలుదేరి అయితే వెళ్తున్నాం. స్కానింగ్ సెంటర్కి అయితే వచ్చాం. కాకపోతే చాలా టెన్షన్గా అయితే ఉంది, ఎందుకంటే స్కానింగ్లో ఏమొస్తుందో ఏమో అని అయితే చాలా టెన్షన్గా అయితే ఉంది. మా యథాంశని అయితే హాస్పిటల్కి అయితే తీసుకొని వచ్చినాం. ఎందుకంటే ఇద్దరు పిల్లల్ని తీసుకురావడమైనా ఇబ్బంది, ఇద్దరిని ఇంటి దగ్గర వదిలేసి వచ్చినా కూడా చిన్న ఇబ్బంది పడతాడు కాబట్టి యథాంశని అయితే తీసుకొని వచ్చినాము. బాబుతో ఆడుకుంటున్నా కూడా మాకైతే టెన్షన్ అయితే ఎక్కువగానే ఉంది, ఎందుకంటే స్కానింగ్లో ఏమొస్తుందో ఏంటో అని. అయినా కూడా మేము ముందుగానే వచ్చి కూర్చున్నాము స్కానింగ్కి అయితే, ఎందుకంటే మన స్కానింగ్ రిపోర్ట్ వచ్చేస్తే మనకైతే ఒక పని అయిపోతుంది, టెన్షన్ తీరిపోద్దని. చూస్తున్నారు కదా, ఇక్కడైతే మనం ఫస్ట్ నుంచి కూడా ఇక్కడే స్కానింగ్ చేయించుకుంటున్నాం. ఫస్ట్ డెలివరీ నుంచి కూడా మనకు స్కానింగ్ తొందరగా అయిపోతే ఆ దేవుడి దయ అంతా మంచి జరగాలని కోరుకుంటున్నాం. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? హాస్పిటల్కి అయితే వెళ్ళేసి వచ్చినాం. వెళ్ళేసి వచ్చిన తర్వాత అయితే వాళ్ళ ఇంటికి అయితే ఫోన్ చేయాలని అయితే చేస్తుంది. అంటే నేను ముందు మాట్లాడిస్తాను వాళ్ళ అక్కతోటి. కొంచెం ఎమోషనల్ ఫీల్ అవుతుంది అనమాట, ఎందుకంటే ఎవరు రారు ఎవరు మాట్లాడరు అని. రింగ్ అవుతుంది కానీ ఇంకెవరు ఎత్తలేదు.
పడుకుని ఉంటారు.
హలో హలో
హలో ఆ వదినా, ఆ పిల్లలు బాగున్నారా వదినా?
ఆ బాగున్నారు నాన్న, మీరు బాగున్నారా అంతా?
బాగున్నా వదినా. ఇంట్లోనే ఉన్నారా వదినా?
ఆ ఇంటికాడే ఉండా నాన్న.
రాజన్న ఉన్నాడా?
పనికి పోయినాడు.
అదే లత కొద్దిగా బాగాలేదు,
ఏమైంది?
అపెండిక్స్ వచ్చింది.
ఆ
అదే ఆపరేషన్ అంటున్నారు. అదే ఏదో లైపో ఏదో పేరుంది వదిన, ఆపరేషన్ కాదు అది.
ఆ
ఏందబ్బా లైపో స్టెక్స్ ఏదో సర్జరీ అంట. నాకు నో
ఏదో చేస్తారు అది నరేష్ అన్నకు కూడా చేసినారు.
ఎవరు?
ఏదో రా రాజు మీ అన్న వాళ్ళ అక్క కొడుక్కి.
ఆహా, అదే ఏదో లైపోట్రెక్స్ ఏదో సర్జరీ అంట. ఎందుకంటే కడుపుతోటి ఉన్న వాళ్ళకి వేరే సర్జరీ ఏదో చేస్తారంట.
ఆ
అదే మా అక్కలతో ఒకసారి మాట్లాడతా అంటే ఫోన్ చేసి ఇస్తున్నా వదిన.
ఎప్పుడు చేస్తారంట?
అంటే ముందైతే మందులైతే ఇచ్చినారు, దీంతో కంట్రోల్ అయితే.
ఉమ్.
ఎందుకంటే ఇప్పుడు ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు అది సర్జరీ అంటే ఇబ్బంది అవుతుంది కదా, ఇప్పుడు స్టార్టింగ్ స్టేజ్లోనే ఉంది కదా.
ఆ అవులే.
అది ట్యాబ్లెట్స్ అయితే ఇచ్చినారు, కంట్రోల్ అయితే అవుతుంది, లేకపోతే తిరుపతిలో అని చెప్పినారు.
ఆ
అదే అందుకోసమే ఈమె బాగా టెన్షన్ పడుతుంది ఇప్పుడు ఈ టైంలో సర్జరీ అంటే ఎట్లా అని.
ఆ. ఇప్పుడు ఎన్ని నెలలు?
మే ఇప్పుడు నాలుగు
నాలుగు పడతాయా పన్నాయా?
పడినాయి నాలుగు.
ఆ.
అయితే ఏమన్నారంటే ముందు మేము ఆపరేషన్ అనుకున్నాం, ఇది ఏదో సర్జరీ అంట లైపోట్రెక్స్తో. నాకు నోరు కానీ తిరుగుతలేదు వాళ్ళు చెప్పినారు కానీ డాక్టర్లు.
ఆ. ఏం కాదంట కదా?
ఏం కాదంటున్నారు కానీ ఈ పాప ఏం తినకుండా ఏడుస్తుంది, అందుకోసమే మీకు ఫోన్ చేసిన, కొద్దిగా ధైర్యం అన్నా చెప్తారని.
ఆ.
ఇదిగో ఇస్తున్నా చూడండి ఒకసారి.
ఆ.
హలో
హలో,
చెప్పింది అజ.
ఏందంట మాది? ఏం కా- ఇబ్బంది ఏం లేదు కదా?
ఏమో ఇబ్బంది ఏం లేదంటున్నారు కానీ మళ్ళీ ఆపరేషన్ చేయాలి అవన్నీ అంటున్నారు.
ఆ. ఏం కాదులే, మేము వచ్చాం, నువ్వు భయపడద్దు, ఏం కాదులే.
ఏడుస్తే ఏ ఆహా కాదు వదిన, ఏడుస్తే తగ్గుతుందా?
ఆ.
ఇంకెక్కువ అవుతుంది కదా ఏదైనా ఇబ్బంది ఉంటే.
ఆ, వద్దు, టెన్షన్ పెట్టుకోవద్దు నాన్న.
నేను అదే చెప్తాను, టెన్షన్ పెట్టుకోవద్దు బా.
ఆ.
వాళ్ళు ముందు ట్యాబ్లెట్స్ అయితే ఇచ్చినారు, తగ్గుతుందని చెప్పినారు ఖచ్చితంగా, ఎందుకంటే స్టార్టింగ్ స్టేజ్లోనే ఉంది కాబట్టి.
ఆ. ఆ.
లేదు మరీ ఎక్కువ అయిపోయి ఇన్ఫెక్షన్ ఎక్కువ అయిపోతే అప్పుడైతే తిరుపతి పోవాలని చెప్పినారు.
కడుపు ఏమైనా నచ్చంటాదంటనా?
కడుపు నొత్తానే ఉంటుంది.
ఆ.
మళ్ళా వాళ్ళని పెట్టుకొని ఆడ ఇవన్నీ అని భయం అవుతుంది.
ఏం కాదులే, నేను వచ్చాను, భయపడద్దు. మేము అన్ని చేసుకున్నామా తీసుకొని వచ్చేకి.
వద్దామనుకుంటే నీ లెక్క కుదరలేని ఈ రోజు సాయంత్రం వస్తా అన్నాడా మేస్త్రి.
అదే అదే
ఇంకా లెక్క చేతిలో పడితేనే రావాలని ఉండాం మేము.
అదే అదే ఈ పాప నిన్నటి నుంచి ఇక టెన్షన్ ఎక్కువ అయిపోయింది.
ఏం కాదులే, భయపడద్దు.
అదే నేను అదే చెప్తుంటే కూడా వింటలేదు, అందుకోసమే మీరన్నా కొద్దిగా మాట్లాడతారని ఫోన్ చేసి.
ఏం కాదులే, భయపడకు. నువ్వు టెన్షన్ పెట్టుకుంటే ఎట్టా? మామూలు మంచిగా అయితే ఏమన్నా అనుకోవచ్చు.
అదే వదిన, ఇంట్లో ఏడ్చుకుంటుంటే ఇప్పుడు ఆ పాప టెన్షన్ పడి మేము కూడా టెన్షన్ పడాలి కదా. అదే ఏం కాదని ఇంతమంది చెప్తున్నా కూడా ఆమెమో ఇంకా భయపడుతుందని నాకు ఇక భయమే మీకు చేసిన.
భయం అనుకుంటాను లేక మనం ఎంత ధైర్యం చెప్పినా
ఆ, ఆ,
ఏం కాదులే, నేను బావతో మాట్లాడి మాట్లాడతా
ఆ, ఆ.
వస్తాంలే. అది ఏం కాదు, ధైర్యం చెప్పు.
అదే అదే నేను ఏం కాదని చెప్తాను.
మళ్ళీ టెన్షన్ పెట్టుకుంటే బీపీ షుగర్లు అన్నీ వస్తాయి. ఈ టైంలోనే గబుక్కుని వస్తాయి. నేనేమని చెప్పు ఏమన్నా
అదే అదే కడుపుతోటి ఉన్నప్పుడు ఇట్లాంటివన్నీ విపరీతం అయిపోతాయని నాకు భయం అయితానే ఉంటుంది, టెన్షన్ పెట్టుకోవద్దని.
లేనిపోని వస్తాయి. అది నాకు తలనొప్పి, తలకాయ నొప్పి వచ్చి చచ్చిపోతున్నా.
ఇక అది కంటిన్యూ అయితేనే ఉంటుంది లైఫ్ అంతా. నేను అదే చెప్తా ఉంటా టెన్
నిజమని చెప్పుడు ఏందన్నా వచ్చి అది పోయేదే కాదు. ఇంకా మనం ఉన్న నాలుగు భరించాల్సిందే. ఇంకా
అదే నేను చీటికి మాటికి ఏడవద్దని చెప్తుంటే ఈమె నిన్నటి నుంచి ఇంకెక్కువ అయిపోయింది.
ఏం కాదులే, ఏం చేస్తాం ఇంకా.
ని-
ఆయనకి ఎవరు ఇంకా ఆడ మంచి తోడు లేకుంటే అట్లనే ఉంటుంది. మనం ఏం చేస్తాం? మేము ఆడ ఆడవారి దగ్గర లేము, గడుచుకొని వచ్చేది ఏందన్నా కానీ.
ఆ, అదే అదే అప్పుడు ఈడు ఉన్నారు కానీ ఇప్పుడు అంత దూరం అయిపోయా. నిన్న పొద్దున పోయినాం ఒకసారి, స్కానింగ్ సెంటర్లో ఎక్కువ మంది ఉంటారు, సాయంత్రం రండి అని చెప్పినారు. ఎక్కువ ఇబ్బంది అయితే ఎనీ టైం వచ్చేయండి అని చెప్పినారు.
అవులే.
ఆ సాయంత్రం పోయి మళ్ళీ స్కానింగ్ తీయించుకున్నాము. ఈమెకు ఇంకా లివర్లో రాళ్ళు కూడా ఉన్నాయంట వదిన.
ఏమన్నా తినొద్దని చెప్పినారా? తింటుంది బానే.
ఆ బాగానే తింటుంది, కాకపోతే ఎక్కువ వామిటింగ్ అవుతుంది. ఆ లివర్లో రాళ్ళు పడిపోతాయంట.
ఓయమ్మ.
ఆ అవి దానికోసం క్యారెట్ అది ఎందుకు ఇంకేదో చెప్పినారు,
దోసకాయ.
ఆ కీర దోసకాయ తిను అని చెప్పినారు. ఈమెకి లివర్లో రాళ్ళు కూడా ఉన్నాయట. అంటే ఒక దెబ్బ మీద ఒక దెబ్బ, ఒకటి అపెండిక్స్ అంటున్నారు, ఇటు లివర్లో రాళ్ళు అంటున్నారు అని భయం అవుతుంది అందుకే.
రాళ్ళంటే మాటలతోనే తగ్గిస్తారు, భయం లేదు.
ఆ అది దానికి మాత్రలేం వద్దు, ఇట్లా ఇవి క్యారెట్ ఇది కీర దోసకాయ తిను, ఎందుకంటే అ- అన్ని టాబ్లెట్స్ తినొద్దు ప్రెగ్నెన్సీలో, అవి రెండు తింటే నీకు పడిపోయే ఛాన్సెస్ ఉన్నాయి అని చెప్పినారు. ఆ ఈ పాప ఇంకా అది అపెండిక్స్ అంటున్నారు, ఇది లివర్లో రాళ్ళు అంటున్నారని ఇక రాత్రి నుంచి ఇంక ఎక్కువ అయిపోయింది మీది. మేము ఎంత చెప్పినా వింటలేదు అందుకని.
ఏం కాదులేమ్మా, భయపడకు. నువ్వు టెన్షన్ పెట్టుకుంటే ఎటువన్నా వచ్చి పడతాయి. ఇప్పుడే బీపీ షుగర్లు తలకాయ నొప్పి ఇవే వచ్చేది ఇప్పుడు.
నేనేమంటున్నా అంటే టాబ్లెట్స్తో మనము నెమ్మదిగా ఉంటే టాబ్లెట్స్ తోటైనా తక్కువ కావచ్చు.
ఉమ్.
ఇక టెన్షన్ పెట్టుకుంటే ఇంకా ఎక్కువైపోతుంది కదా వదిన.
అదేం కరెక్ట్ చెప్ప.
నేను అదే అంటున్నా, ముందు మేడం చెప్పినారు కదా ట్యాబ్లెట్స్ వాడి చూడండి అని చెప్పినారు కాబట్టి కావాలంటే డెలివరీ
యాడికి తోడు కాదు, ఇంకా భయపడుతుంటారు కానీ ఏం లేదు.
ఏం చెప్పినారంటే ఒకవేళ ఇది ఇన్ఫెక్షన్ తగ్గిపోతే మనం డెలివరీ డెలివరీ తర్వాత అయినా నిదానంగా చేసుకోవచ్చు, దీన్ని తగ్గించుకుంటే మెయిన్గా టెన్షన్ పడకూడదు అని చెప్పినారు.
ఉమ్. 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 ఉమ్.
ఈ పాప ఏడుస్తానంటే అందుకోసమే మీకు చేసిన.
ఏం ఏడ్చొద్దులే, ఏం కాదులే.
నాకే ఈమె ఏడుస్తుంటే పిల్ల
భయం అవుతుంది, ఏందో
ఉమ్?
భయం అవుతుంది. ఎవరు రారు, చెప్పరు, ఏం చూడరు.
అంత దూరం ఉండి ఎట్టొచ్చారబ్బా.
ఉమ్. ఎందుకు రాములేమ్మా, అంత పరిస్థితి బాగాలేదు కానీ మేము రావాలని ఉన్నాము. నీకంటే ఇంకా మీరు ఎట్లుండో కానీ నాకు ఇంకా చేసేది ఒకటి లేదంతే, ఏం చేస్తాం.
ఊరు ఇంకా నాయన వాడైతే ఊరులే ఇంకా.
నాయన వాడు లేదు అంటే వాళ్ళు మొగోళ్ళు, వాళ్ళు ఎట్లొస్తారు చెప్పు, వాళ్ళు పట్టించుకుంటారా?
ఇంత దగ్గర ఉండమ్మా, నా దగ్గరికే రాలే, ఇంకా ఆడికి ఎట్టొస్తారు చెప్పు.
అవును, మీకు ఆరేడు కిలోమీటర్లే కదా వదిన ఇంకా.
ఉమ్. ఆ.
ఇక మొగోళ్ళను మనం ఏమంటాం, మీరు ఈడు ఉన్నన్ని రోజులు ఈడ చూసినారు.
ఉమ్, మేము ఇక్కడికి వచ్చి ఆడ ఉండలేక వచ్చింది మేము ప్రగతితో భయపడి, లేకపోతే ఆడ మా బాగుండే.
అదే వదిన, అదే అదే.
ఉమ్. ఏం కాదులే సార్, నా భయపడాకు, మేము వస్తాంలే, మేము వస్తాం రామని చెప్తాం, ఆయన దిగులు అవుతుంది అంతే, ఏం లేదు.
ఈమె ఏడుస్తుంటే మాకేం దిక్కు దోసలే ఇక.
లేదు బావతో చెప్పి నేను వస్తాలే, నువ్వు భయపడకు, ఏం కాదులే సార్ నాకు. టెన్షన్ పెట్టుకోవద్దు మా,
ఏడ్సాకు, ఎందుకు ఏడతావు?
ఏమైతుంది దేవుడు ఉన్నాడు, ఏం కాదు. నువ్వు భయపడితే అది అట్లనే ఇంకా ఎక్కువ అవుతుంది భయపడితే కొద్ది. పిల్లలు ఏం చేస్తున్నారు?
పిల్లలు కిందింట్లో ఉన్నారు, ఇక వాళ్ళ ముందర ఏం మాట్లాడుతుందని
నిద్రపోతున్నారు.
ఆ,
పై ఇంట్లోకి తీసుకొచ్చిన ఇక ఏడుతా ఉంటే వాళ్ళు కూడా వాళ్ళకేం దిక్కు దోసదు, వాళ్ళు ఏం తెలియని పిల్లలు.
ఆ,
నాకు అదే భయం అవుతుంది. ఈమె కొంచెం ధైర్యంగా ఉంటే ఈజీగా తక్కువ అవుతుంది వదిన. పెద్ద పెద్ద వచ్చిన వాళ్ళే తక్కువ అయిందిలే,
ఆ.
ఇది ఎంతది చిన్న చిన్నది.
అంతేలే. ఏం చేయాలో, మాకు చిన్న పెద్ద ఎవరు లేక పెద్దోళ్ళు మేము తనకులాడుతున్నాం. మీరు అట్టే ఉన్నారు, ఆడ మేము ఇట్టే ఉన్నాం, ఎవరు లేకుండా.
ఎవరు లేకుండా ఆగమాగం ఉన్నాం అందరం.
ఏందో లెడక ఒకటి చెప్తాను. మా అమ్మ నింటే మాకు నీ కష్టాలు వచ్చేది కాదు.
అవు, అత్తమ్మ లేకనే ఇదంత ఇబ్బంది.
నేను బావతో మాట్లాడి మళ్ళీ ఫోన్ చేస్తాను.
సర్లే వదిన.
చెప్పలే, ధైర్యంగా ఉంటే తగ్గుతుంది. ధైర్యం లేకుండా ఏడ్చుకుంటూ ఉంటే ఇవన్నీ కాని పనులు. అర్థమవుతుందా? అను వస్తారులే, వాళ్ళ ఇబ్బంది వాళ్ళకు ఉంటుంది కదా. బ్రహ్మాండంగా ఎట్టొస్తారబ్బా. చెప్తానులే, మాకు ఈడ ఇబ్బంది ఇబ్బందిగా ఉంది బి అని చెప్తానులే. ఎంత నువ్వు, మనం మెయిన్గా ధైర్యం ఉంటే ఎంత పెద్ద రోగాన్నైనా తరిమి కొట్టచ్చు బా. ఎంత నువ్వైతే మీ పిల్లలను చూసుకునే లత, నిన్ను చూసుకునే లత, ఏడుస్తూ ఉంటే అయిపోతుందా? మీ అక్క ఏమని తిన్నావా? మాకీడు ఎవరు లేకపోయా, మీ కాడ ఎవరు లేకపోయా, అంత దిక్కులేని వాళ్ళలాగా ఉన్నాం అంటారు. మనకి ఎవరు లేనప్పుడు ఏం చేస్తాం అబ్బా? ముందు మాత్రలే తెచ్చినారు కదా, మరి కంట్రోల్ అయితే అవుతుంది, సర్జరీ అయితే సర్జరీ అవుతుంది. డెలివరీ వరకు కంట్రోల్ అయితే అది ఆడికి ఇంకా దేవుని దయ. డెలివరీ తర్వాత చూసుకోవచ్చు తర్వాత. అంటే నిన్న వీడియోలో నేను చెప్పిన ఆపరేషను అని చెప్పిన లతకు, అది ఏం చెప్పినారంటే అది ఆపరేషన్ చేస్తారా ప్రెగ్నెన్సీ వాళ్ళకు అని కామెంట్ పెట్టినారు. అంటే వాళ్ళు ఏం బ్యాడ్గా పెట్టలేదు, అది పేరు నాకు తెలియదు, దానికి నేను ఆపరేషన్ అన్న, ఏదో సర్జరీ అంటారు, లైపోస్టెక్స్ట్రో ఏదో, నాకు నోరు తిరగట్లేదండి, కావాలంటే స్క్రీన్ పైన వేస్తాను నేను. లైపోస్ నాకు నోరు తిరగట్లేదండి, అది తప్పు నాదే, ఎందుకు నాకు చెప్పడం వస్తలేదు, నేను ఏం చేయాలి చెప్పండి. మాకు అసలు మాట్లాడే ఓపికనే లేవు. ఇంకా దాని పేరు నాకు నోరు సరిగ్గా తిరగదు, నేను ఏం చెప్పాలో నాకు ఏం అర్థమవుతలేదు.